హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ సరికొత్త sarees తోటి మీ ముందుకు వచ్చేసామండి. అది ఏంటంటే దసరా స్పెషల్ అనమాట, dola digital sarees. ఇప్పుడు అంతా డిజిటల్ మయమే కదండి, అంతా కూడా digital model, digital design, digital border అన్నీ కూడా dola digital sarees అనమాట. ఈ శారీస్లో అన్నీ చక్కగా మంచి మంచి కలర్స్ తోటి చాలా హైలైట్గా ఉన్నాయండి. చూడండి, సిక్స్ కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. ఫస్ట్ది కనకాంబరం కలర్కి గోవా గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ది లైట్ పీచ్ కలర్కి కనకాంబరం కలరు. నెక్స్ట్ పింక్ కలర్కి చక్కగా స్కై బ్లూ కలర్ అండి. నెక్స్ట్ లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డరు. ఆ నెక్స్ట్ కలర్ అండి చక్కగా అది వచ్చేసి వీట్ కలర్ అండి. వీట్ కలర్కి ఆరెంజ్ కలరు. ఇది చూడండి చక్కగా హనీ కలర్కి sea green colour. Super colours అండి. సిక్స్ కలర్స్ కూడా చాలా హైలైట్గా ఉంటాయి. చూసారు కదా sarees చాలా సూపర్ ఉన్నాయి కదా sarees. వెరీ వెయిట్లెస్ అండి. ఆఫీస్ వేరుగా, పార్టీ వేరుగా, డైలీ వేరుగా ఎలా కావాలన్నా అలా చక్కగా ఇవి అనేది వేర్ చేసేసేయచ్చు. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. సేమ్ అంతే మిగతా sarees కూడా ఉంటాయి, కాకపోతే డిజైన్సే మార్పండి. అంతేకాదండి, కలర్ వేరు, డిఫరెంట్గా ఉన్నాయి, డిజైన్స్ కానీ అన్నీ కూడా ఎక్సలెంట్గా సూపర్ ఉంటాయండి. ఎంత వెయిట్లెస్ అంటే కాస్ట్ కూడా వెరీ రీజనబుల్ కాస్ట్ అనమాట. మన వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రతి శారీ అనేది కూడా కొంచెం మీకు ఓపెన్ పిక్ లాగా చూపిస్తాను, ఎందుకంటే ఏ డిజైన్ ఎలా ఉందనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి కదా. మీకు నచ్చిన కలర్ని చక్కగా స్క్రీన్ షాట్ తీసేసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మీరు బుక్ చేసుకున్న ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ అయితే పెట్టేస్తాము. విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో మీకు sarees అనేది డెలివరీ అయిపోతాయండి. అంతేకాదు, ఈ దసరాలో ఎవరైనా బై చేస్తే బై చేసిన ప్రతి ఒక్కరి నేమ్స్ మీద కూడా లక్కీ డిప్ గివ్ అవే ఉంటుంది. కాబట్టి మీరు దాంట్లో కూడా చక్కగా శారీ బై చేసేసి ఆ లక్కీ డిప్లో కూడా మీరు పాల్గొనొచ్చు. మరి ఇవన్నీ చేయాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందర ఒక శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా సూపర్ ఉంటుందండి. చూసారు కదా, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చూడండి, ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్ ఎంత నైస్గా ఉందో తెలుసా, డిజైన్ మాత్రం చాలా సూపర్ ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళుకి బ్యూటిఫుల్ టజల్స్, ఫ్లవర్ వాజ్ లాగా చాలా సూపర్ ఉందండి. అసలుకి ఎక్సలెంట్గా ఉంది sarees మాత్రం. చక్కగా ఎవ్వరు వేర్ చేసినా చాలా లుకింగ్ అనేది వస్తుందండి. టూ సైడ్ బార్డర్ తోటి చాలా హైలైట్ sarees అనమాట. ఇంత మంచి బ్యూటిఫుల్ శారీ మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి, only seven double nine free shipping అండి. చూసారు కదా శారీ, మీకు కాస్ట్ అనేది మెన్షన్ చేస్తున్నాను, only seven double nine free shipping. ఒక్క నిమిషం, ఇదిగోండి cost only seven double nine free shipping అండి. చూసారు కదా, only seven double nine free shipping. దీంట్లో కలర్స్ అనేవి చూపించేస్తాను. ఫస్ట్ కలర్ చూసేసారు కదా, నెక్స్ట్ కలర్ చూసేద్దాము. ఇదిగోండి పింక్ కలర్ అనమాట. ప్రతి కలర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పీచ్ కలర్కి ఆరెంజ్ కలర్ అనమాట. మీకు ఇలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్స్ మాత్రం వెరీ నైస్గా ఉంటాయండి. sarees మాత్రం మీకు చక్కగా ప్రొఫైల్ అది ఉండిద్ది కదండి, దాని మీదైనా చక్కగా స్క్రీన్ షాట్ తీసేసి పెట్టేసేయచ్చు. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది వచ్చేసి గోవా గ్రీన్కి కనకాంబరం కలర్ అనమాట. ఎంత హైలైట్గా ఉందో చూడండి. కలర్ వచ్చేసి చాలా సూపర్గా ఉంటుంది ప్రతి కలర్ కూడా. ఇది వచ్చేసి కనకాంబరం కలర్కి చక్కగా గోవా గ్రీన్ కలర్ అనమాట బార్డరు. చూడండి ఎంత మంచి sarees, very very reasonable cost అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. dola digital sarees బై చేయండి. Only seven double nine free shipping all over India. ఎక్కడికైనా చక్కగా మీకు ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఫ్రీ షిప్పింగేనండి. పోస్టల్ కొరియర్ కూడా అవైలబుల్ కాబట్టి వెంటనే చక్కగా బై చేసేయండి. Thanks for watching.